హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ఒక సిస్టర్ వచ్చేసి 40 సైజ్ బ్లౌజ్ కటింగ్ చూపించండి సిస్టర్ అన్నారండి. ఇప్పుడైతే నేను పేపర్ మీద కటింగ్ చేసి చూపిస్తాను. ఇగోండి, ఇది 40 సైజ్ అనమాట. బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. రెండు కరెక్ట్గా ఏ విధంగా కట్ చేసుకోవాలని చెప్తానండి.
సో
చూడండి, బ్యాక్ పార్ట్ని 2 ఇంచెస్ ఫోల్డింగ్ చేస్తే ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవచ్చు అంటారు కదండి, అది రాంగ్ అండి. చూసారు కదా, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ గ్యాప్ వచ్చేసి 1 ఇంచే వచ్చింది ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి అనమాట.
సో చూడండి,
అందుకోసము చెస్ట్ని బట్టి ఫ్రంట్ పార్ట్ ఉంటుందండి. నార్మల్గా బ్యాక్ పార్ట్ని 2 ఇంచెస్ ఫోల్డింగ్ చేసిస్తే అవ్వదండి. ఇప్పుడైతే మీకు క్లారిటీతో ఈ వీడియో చేస్తాను. సో సిస్టర్, మీ గురించి ఈ వీడియో ఒకసారి చూడండి. సో ఇప్పుడు వచ్చేసి పేపర్ మీద కటింగ్ చేసి చూపిస్తానండి. ఈ పేపర్ వచ్చేసి ఇదిగోండి, ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. మీరు క్లాత్ అయినా సరే ఇదే విధంగా ఫోల్డింగ్ చేసేసుకోవాలండి. చెస్ట్ వచ్చేసి 40, హైట్ వచ్చేసి 14 అండి. అంటే బ్లౌజ్ హైట్ 14, చెస్ట్ 40, నడుము వచ్చేసి 34, ఆర్మ్ లూజ్ వచ్చేసి 9 అనమాట.
సో ఈ మెజర్మెంట్స్
నేను థంబ్నైల్లో యాడ్ చేశానండి, ఒకసారి చూసుకోండి ఒకవేళ అర్థం కాకపోతే, లేదంటే కొంచెం వీడియో వెనక్కి వచ్చేసి మళ్ళీ చూడండి. ఈ మెజర్మెంట్స్తోని మీకు కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. అంటే ఈ మెజర్మెంట్స్ ఉన్న వాళ్ళైతే ఈ టైప్ అండి, లేదంటే కొంచెం అడ్జస్ట్ చేసుకోవడమే. ఒకవేళ చెస్ట్ ఎక్కువ ఉందనుకోండి కొంచెం ఎక్కువ పెట్టేసుకోవాలి. హైట్ ఎక్కువ ఉందనుకోండి, నేను ఇప్పుడు 14 ఇంచెస్ హైట్ కదా, 17 అనుకోండి కొంచెం హైట్ పెట్టేసుకోవాలి. ఇట్లా ఫోల్డింగ్ ఇట్లా చేసేసుకోండి.
సో ఫోల్డింగ్
అండ్ ఫోల్డింగ్ మన వైపు చేసుకోవాలి, ఓపెన్స్ ఎదురుగా పెట్టేసుకోవాలి. కిందన ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే మార్క్ చేసుకొని ఇప్పుడు చూడండి 14 ఇంచెస్ అనమాట. ఇట్లా అనమాట. పేపర్ కూడా అంతే ఉందిలేండి. అయితే ఇవన్నీ పైన కూడా ఖర్చు పెట్టేసుకోవాలి. ఇట్లా కరెక్ట్ నీట్గా పెట్టేసుకొని ఈ చెస్ట్ వచ్చేసి 40 సైజ్ కదండి, అంటే 40/4 అంటే ఒక భాగం 10 ఇంచెస్కి మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి చెప్తాను. ఇదిగోండి 40 సైజ్ కదా, 45/4 అనమాట. ఇట్లా 10కి వస్తుంది. ఇలా చెస్ట్ లూజ్ అనేది 10కి ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా. అలాగే నడుము లూజ్ వచ్చేసి 34 అండి. నడుము లూజ్ 34 అంటే 8.5 వస్తుంది అనమాట. 8.5కి నడుము అనేది ఇదిగోండి ఇప్పుడు మీకు ఒకసారి చూపిస్తున్నాను. నడుము లూజ్ వచ్చేసి 34 కదా, 34ని ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఫోల్డింగ్ చేసుకొని మళ్ళీ ఇట్లా ఫోల్డింగ్ చేసుకోండి. హాఫ్ ఫోల్డింగ్ చేసేసి మళ్ళీ హాఫ్ని మళ్ళీ హాఫ్ కింద ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకుంటే ఎంత వస్తుందంటే 8.5, లేదంటే 34/4 వేసుకోండి, ఎంత వస్తే అంత వేసేసుకోండి. 1 ఇంచ్ డాట్స్.
సో
ఇక్కడ ఖర్చుకైతే నేను 1 ఇంచు పెడుతున్నాను, పేపర్ చిన్నదేనండి. మీరేమొచ్చి ఖర్చు 1 ఇంచు పెట్టకండి, 1.5 లేదంటే 2 ఇంచెస్ పెట్టేసుకోండి, బ్లౌజ్ కదా అందుకోసము. సో ఇదిగోండి ఈ విధంగా అనమాట. ఇదిగోండి ఇక్కడ యాడ్ చేసుకోవాలని అయితే మీకు చెప్తున్నాను. ఇక్కడ చూడండి నడుము ఉంది కదండి, నడుము హైట్ అంతా మీరు చూసేసుకోండి. అంటే కొంతమంది 4 ఉంటుంది, 5 ఉంటుంది, ఇంకా నెక్ అని పెద్దగా ఉందనుకోండి 7 ఇంచెస్ ఇట్లా ఉంటుంది.
సో
ఇప్పుడు చూడండి చెస్ట్ని బట్టి నెక్ షోల్డర్ పెట్టేసుకుంటున్నానండి. నేనైతే ఎప్పుడు ఇట్లానే పెడతాను. వీళ్ళ చెస్ట్ వచ్చేసి 40 కాబట్టి నేను 5.5 ఇంచులు అయితే తీసేసుకుంటున్నానండి. నెక్ షోల్డర్ కలిపి అనమాట. 2.5కి నెక్ పెట్టేశాను, మిగతాది 3 ఇంచులు ఏమొచ్చి షోల్డర్ అనమాట. చూసుకోండి ఈ విధంగా. లేదంటే 2.5 నెక్ పెట్టేసుకొని మీరు ఆది బ్లౌజ్తో అనుకోండి చిన్న షోల్డర్ ఎంత ఉందో అంత పెట్టేసుకోండి. ఈ డౌన్ వచ్చేసి నేనైతే 6 ఇంచులు పెడుతున్నానండి. ఇగోండి చూడండి.
సో
ఇక్కడ చూడండి, నేనైతే బీస్ ముక్కతో గీస్తున్నానండి. మీకైతే కలర్ కనిపించట్లేదు, నేను చెప్తున్నాను కదండి. చెప్పే మాటలు బట్టి అయితే మీరైతే అర్థం చేసేసుకోండి. ఈ విధంగా అనమాట, కొలతలు కూడా ఈ విధంగా. అయితే కార్నర్లో ఎంత పెట్టాలంటే నేను 1.5 ఇంచు పెట్టానండి. 1.5 ఇంచెస్ అయితే ఖచ్చితంగా పెట్టాలి హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి, లేదంటే పట్టేస్తుంది అనమాట. కొంచెం ఇంకా తక్కువ చెస్ట్ లూజ్ తక్కువ ఉందనుకోండి 1.25 పెట్టేస్తే సరిపోద్ది. వీళ్ళకైతే 1.5 అయితే ఖచ్చితంగా పెట్టాలండి. పెట్టేసి ఈ రౌండ్ స్కేల్ ఉంది కదండి, ఆర్మ్ స్కేలు, ఈ స్కేల్ తోటి ఇట్లా రౌండ్ అనేది గీసేసుకోండి. ఇగోండి ఈ విధంగా అనమాట. గీసేసుకున్నాక ఒకసారి కొలుచుకోండి, ఎంత వచ్చిందో చూసేసుకోండి. ఇగోండి 9 ఇంచెస్ రావాలన్నమాట. నాకైతే 9 ఇంచెస్ అయితే వచ్చేసిందండి. ఇగోండి 9 ఇంచెస్ అయితే వచ్చేసిందనమాట. సో చూసారు కదండి, ఖర్చు వదిలేసి ఇక్కడ రౌండ్ గీసాం కదండి, రౌండ్ కిందలో గీసేసుకుంటే 9 ఇంచెస్ వచ్చింది. సో ఒకటికి 2 సార్లు చూసేసుకోండి. నేను చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు పెట్టానండి దీనికనమాట. సో చూడండి, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ 2.5 పెట్టాను కదండి, ఈ కిందని 3 ఇంచీలు రౌండ్ గీసుకోవడానికి ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. పైన 2.5కి కిందన 3 ఇంచులు కలిపి ఇట్లా డబ్బా షేప్లో గీసేసుకొని ఇందులోనే రౌండ్ ఇచ్చేసుకోండి. రౌండ్ మనకి ఎక్కువ కావాలంటే మన ఇష్టం, అంటే ఇక్కడ 3 ఇంచులు పెట్టాం కదండి, అక్కడ 3.5 కూడా పెట్టేసుకోవాలి. పైన అయితే అసలు ఎక్కువ పెట్టకూడదండి, ఆ 2.5 ఉంచేయాలి, కిందనే మనం ఎంతైనా రౌండ్ పెంచేసుకోవాలి. సో అయిపోయింది కదండి. ఇప్పుడు చూడండి, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడట డాట్స్ అనమాట. ఈ డాట్కి ఈ నెక్కి కరెక్ట్గా మిడిల్లోకి వచ్చేటట్టుగా డాట్ చూసేసుకోండి. హైట్ని బట్టి డాట్ వేసేసుకోండి. నేనైతే ఈ డాట్ పావు తక్కువ 4 ఇంచులు వేసాను, ఎందుకంటే బ్లౌజ్ అయితే పెద్ద హైట్ కాదు, 14 ఇంచెసే కదండి, అందుకోసం అనమాట. అదే 17 ఇట్లా అనుకోండి, దగ్గర 4-5 ఇంచులు కూడా వెయ్యాలండి డాట్, అట్లయితేనే వాళ్ళకి కరెక్ట్గా ఉంటుంది, లేదంటే భుజాలు అనేవి జారిపోతాయి అనమాట. సో చూడండి, ఈ రౌండ్ ఇంకా ఎక్కువ కావాలనుకోండి, కార్నర్లో ఒక హాఫ్ ఇంచ్ వరకు చూసేసుకొని ఇట్లా రౌండ్ అయినా తీసేస్తే సరిపోతుంది. మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. సో వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇగోండి ఇట్లా అనమాట. 40 సైజ్ బ్లౌజ్ వచ్చేటప్పుడు ఈ చంక దగ్గర పట్టేసినట్టు ఉంటుందండి, అందుకోసం 1.5 అయితే ఖచ్చితంగా పెట్టాలన్నమాట కార్నర్లోన. ఇక్కడ ఈ కింద డాట్ నుండి ఇలా లోపల క్రాస్గా నేనైతే గీసాను కదా, అది దేనికంటే ముడతలు రాకుండా అనమాట. సో చూడండి, ఎప్పుడైనా సరే మనము ఇక్కడ ఈ చంక డౌన్ మీద ఆధారపడి ఉంటుంది, బ్లౌజ్ లూజ్ రాకుండా ఉండాలన్నా సరే, కరెక్ట్ ఫిట్టింగ్ రావాలన్నా సరే. సో అయిపోయిందండి. అయితే బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసేయండి ఈ విధంగా. ఇంకో నీట్గా నేనైతే పేపర్ మీద కటింగ్ చేసి మీకు చూపిస్తున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేనైతే వీడియో చేసి పెడతాను. ఇగోండి ఇట్లా అనమాట, రౌండ్గా నీట్గా ఇలా కట్ చేసేయండి.
ఇదిగోండి ఇట్లా ఇక్కడ నుంచి కొంచెం షేప్ ఇచ్చేటట్టుగా ఇలాగా కట్ చేసేయండి. ఇదిగోండి ఇది ఈ పార్ట్ తీసామనుకోండి, ఆ చిన్న పీస్ని మన చంక దగ్గర కిందనే ముడతలు రావన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డాట్స్ పెట్టేసుకోండి, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. ఇట్లా కటింగ్ అనేది చేసేసుకోండి. ఇది బ్యాక్ పార్ట్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మీకు కటింగ్ చేసి చూపిస్తాను. సో ఇదిగోండి బ్యాక్ పార్ట్ ఇట్లా ఓపెన్ చేసాక ఈ విధంగా వస్తుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు చూడండి, ఇంకో పేపర్ తీసేసుకొని ఆ పేపర్ మీద ఈ బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని సేమ్ బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ అనేది చేసేయండి. ఇక్కడ చూడండి ఈ విధంగా అనమాట. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అనమాట. ఇదిగోండి నీట్గా చంక దగ్గర అలాగే సైడ్ని ఈ క్రిందని మొత్తం ఇలాగా మార్కింగ్ అనేది చేసేయండి. ఇప్పుడు మార్కింగ్ చేసాక ఈ బ్యాక్ పార్ట్ ఉంది కదండి, ఇక్కడ చూడండి ఈ చంక దగ్గర కూడా ఎల్ షేప్లో ఉంది కదా, ఇక్కడ ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేయండి. ఎందుకంటే లో కటింగ్ తీయడానికి మనకి ఈజీగా ఉంటుంది. అయితే ఇక్కడ చూడండి ఈ ఫ్రంట్ నెక్ దగ్గర కూడా కొంచెం ఇట్లా మార్క్ చేసుకోండి, మనకి ఈజీగా ఉంటుంది అనమాట. ఈ పైన అయితే ఖర్చు అనేది, పైన అయితే ఒక హాఫ్ ఇంచ్ వరకు ఖర్చు అనేది ఇట్లా ఉంచేయండి.
సో
సో అయిపోయిందండి. ఇప్పుడైతే ఇగోండి టేప్ తీసేసుకొని ఆ ఫ్రంట్ నెక్ వచ్చేసి 7 ఇంచీలన్నీ పెట్టేసుకోవాలండి, లేదంటే 6.5 అయినా పెట్టేసుకోవచ్చు. ఖర్చు వదిలేసి అయితే 6.5 లేదంటే 7 పెట్టేసుకోండి ఖర్చుతోటి. ఎందుకంటే వీళ్ళది హెవీ చెస్ట్ కదండి, కొంచెం కిందికే ఉండకపోతే మాత్రం వాళ్ళకి పట్టేసినట్టు ఉంటుంది అనమాట. అందుకోసము ఇట్లా రౌండ్గా నీట్గా గీసేయండి. తర్వాత ఇక్కడ నుంచి నేనైతే నార్మల్గా మెజర్మెంట్స్తో కట్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ 5.5 ఇంచులకి అయితే ఇట్లా మార్క్ చేసుకుంటున్నాను, ఉక్స్ పట్టి కాజా పట్టి అనమాట. ఒకసారి ఇట్లా మీకు ఇట్లా చూపించడానికి స్కేల్ పెట్టాను. సో నెక్స్ట్ వచ్చేసి వీళ్ళు ఫ్రంట్ డౌన్ వచ్చేసి 13.5 ఇంచీలండి. ఖర్చు వదిలేసి 13.5 ఇంచులు అయితే పెట్టాను. వీళ్ళకి మీకు అర్థమవుతుంది కదా, 14 ఇంచులు పొడుగు ఉందండి బ్యాక్ పార్ట్, అందుకోసం 13.5 వచ్చింది. ఇంకా హెవీ చెస్ట్ ఉందనుకోండి, హైట్ ఉందనుకోండి, వాళ్ళకి పెంచేసుకోవాలి. అది మాత్రం మనం గుర్తుపెట్టేసుకోవాలి, లేదంటే చెస్ట్ అనేది జారిపోతుంది అనమాట. ఇగోండి ఇక్కడ చూడండి చంకలోనే నుంచి ఒక హాఫ్ ఇంచ్ వరకు లో కటింగ్ అనేది తీసేసుకోండి.
సో నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ కొలుచుకుంటున్నాను. ఇక్కడ చూడండి డాట్ దగ్గరికి ఇట్లా 2.5కి మార్క్ చేసుకొని 2, 2.5, 2, 2.25 ఇట్లా పెట్టేసుకోవచ్చు. వీళ్ళు చెస్ట్ని బట్టి పెట్టేసుకుంటాం కదండి. నేనైతే 3 ఇంచులు పెట్టానండి వీళ్ళు హెవీ చెస్ట్ వల్ల. ఇక్కడ చూడండి మన మిడిల్ చెస్ట్ ఎట్లా అంటే 10.5 పెట్టేసుకొని ఇక్కడ నుంచి 3 ఇంచీలు ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. 2.5కైనా ఇట్లా డాట్ పొడుగు మార్క్ చేయొచ్చండి. వీళ్ళదైతే 3 ఇంచులు అయితే నేను మార్క్ చేశాను. ఎప్పుడైనా సరే చెస్ట్ని బట్టి అయితే మనం మార్క్ చేసుకోవాలండి.
సో ఇప్పుడు
బ్యాక్ పార్ట్ కిందకి జారిపోకుండా ఉండాలంటే ఇగోండి ఈ సైడ్ని ఒక హాఫ్ ఇంచ్ వరకు పైకి అయితే ఈ విధంగా మార్క్ చేశాను కదా. తర్వాత ఈ పక్కన ఒక హాఫ్ ఇంచ్ వరకు మళ్ళీ మార్క్ చేస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ డాట్ వేసేసాక తగ్గిపోద్ది అనమాట. అలాంటప్పుడు మళ్ళీ ఈ హుక్స్ పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఉండాలంటే ఆ విధంగా సైడ్ మార్క్ చేసుకోవచ్చు. లేదంటే ఫ్రంట్ వైపు అయినా వేరే కొన్ని వీడియోలో చెప్పానండి, ఫ్రంట్ వైపు అయినా ఒక హాఫ్ ఇంచు ముందుకు కట్ చేసుకోవచ్చు. డాట్స్ అనేది ఈ విధంగా మార్క్ చేసుకోవాలండి, 3 డాట్లు కలిపి. తర్వాత ఇక్కడ చూడండి, 10.5 వచ్చింది.
చెస్ట్ లూజ్
బ్యాక్ పార్ట్లో 10 ఇంచులు మార్క్ చేసాము. ఇక్కడ 10.5 ఎందుకు మార్క్ చేసామంటే మనము ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో డాట్ వేస్తాం కదా, చంకలో డాట్ హాఫ్ ఇంచు పోతుందండి.
ఆ డాట్ కింద ఒక
తర్వాత చూడండి, ఇక్కడ రౌండ్గా రావాలంటే నేను డాట్స్ అనేవి ఇగోండి కరువు వచ్చేటట్టుగా పెట్టాను. ఇక్కడ చూడండి, షార్ప్ రావాలంటే మిడిల్లోన హెవీ చెస్ట్ వాళ్ళకి 1.25 పెట్టేసుకోండి. అదే రౌండ్గా రావాలంటే కొంచెం దూరంగా రావాలంటే మిడిల్లోన 2 ఇంచుల గ్యాప్ ఉండేటట్టుగా చూసేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్ నుంచి ఇక్కడ ఒక టిప్ షేర్ చేస్తాను చూడండి. మనకి భుజాలు జారకుండా ఉండాలంటే బ్యాక్ పార్ట్ పెట్టేసి ఫ్రంట్ పార్ట్ గీసాం కదండి, అప్పుడు కొంచెం ముందుకి ఒక హాఫ్ ఇంచు ముందుకి ఇట్లా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇట్లా అనమాట, కొంచెం ముందుకి ఇలా పార్ట్ అనేది తీసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అనేది ముందుకి ఇట్లా పెట్టేసుకోవాలి. ఇక్కడ ఈ లెవెల్ చేసేయాలన్నమాట. మీకు అర్థమైందా లేదంటే షార్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తానండి, ఇప్పుడైతే మీకు అర్థం కాకపోతే. సో నెక్స్ట్ వచ్చేసి ఇగోండి, ఈ డాట్స్ దగ్గర ఇక్కడ చూడండి పావు ఇంచు కిందికి డౌన్ అనేది పెట్టాను అనమాట. ఇక్కడ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి చూసారా 1 ఇంచు ఇట్లా గ్యాప్ వచ్చిందనమాట. అదే నార్మల్గా ఏమంటారంటే బ్యాక్ పార్ట్ని 2 ఇంచీలు ఫోల్డింగ్ చేసిస్తే ఫ్రంట్ పార్ట్ వచ్చేస్తుంది అంటారు కదండి. అందరికైతే అది వర్తించదండి, హెవీ చెస్ట్ వాళ్ళకైతే అస్సలు సెట్ కాదనమాట. అందుకోసం ఎప్పుడైనా సరే మనము ఫ్రంట్ పార్ట్ అనేది ఆది బ్లౌజులైనా తీసేసుకోవాలి, లేదంటే కస్టమర్ వచ్చారనుకోండి వాళ్ళకి కొలతలైనా తీసేసుకొని మనమైతే మార్కింగ్ చేసుకొని అయితే కట్ చేసుకోవాలండి. మనం నార్మల్గా పెట్టేసామంటే వాళ్ళకి చెస్ట్ అనేది పైకి వెళ్ళిపోయి ఇంక ఇది అయిపోద్ది అనమాట, అంత నీట్గా రాదు, బ్లౌజ్ అనేది పాడైపోతుంది. సో ఈ విధంగా అయితే కట్ చేసేసుకోవాలండి నీట్గా. ఇగోండి చూడండి, ఒకవేళ ఇందులోనే ఏదైనా క్లారిటీ రాలేదు అనేసి అంటే మళ్ళీ నాకు కామెంట్ చేయండి, నేనైతే వీడియో చేసి అయితే పెడతాను. సో సిస్టర్ మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ ఇందులో మీకు ఏదైనా తెలియలేదంటే మళ్ళీ కామెంట్ చేయండి, నేను వీడియో చేసి పెడతానండి. సో చూడండి, బ్యాక్ పార్ట్ ఇది, ఫ్రంట్ పార్ట్ ఇది. హ్యాండ్స్ అనేవి నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. నేను ఫ్రంట్ ఓన్లీ బ్యాక్కి ఫ్రంట్ అయితే నేను కట్ చేశాను. సో చూసారు కదండి, ఈ విధంగా ఇగో నీట్గా ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకైతే కొంచెం జాగ్రత్తగా కట్ చేయాలండి. మనం ఎలా పడితే అలా కట్ చేసామనుకోండి వాళ్ళకి బ్లౌజ్ అనేది కుదరదు. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.